జాబ్ మేళాలో ఎంపికైన నిరుద్యోగులు ఉద్యోగాలలో జాయిన్ కాకపోవడం ఆవేదన కలగజేస్తుందని స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు శుక్రవారం నర్సీపట్నంలో పేర్కొన్నారు మెప్మా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాలో ఆయన మాట్లాడారు మూడు వందల నలభై ఎనిమిది మందికి ఉద్యోగ అవకాశాలు వస్తే కేవలం డెబ్బై నాలుగు మంది మాత్రమే చేరారని అన్నారు డెబ్బై ఏడు మంది నాట్ ఆన్సర్ ఏది ఆన్సర్ చేయలేదు కంపెనీ వాళ్ళు వాళ్ళు ఫోన్ చేశారు బాబు ఎందుకు రాదు కాదురా జాయిన్ అవ్వండి రాను వేస్తలేదు బాబా కంపెనీ వాళ్ళకి ఏం కావాలా అయ్యాను పోతుంది నేను చెప్పారు ఇద్దాం ఫోన్లు చేస్తా ఉంటే ఆ మాట్లాడలేదు మాట్లాడలేదట అంత డెయి ఏడు మంది ఇంకో ఇరవై రెండు మంది ఫోన్ ఇస్తారట ఫోన్ ఇచ్చి బాబు ఎందుకు జాయిన్ అవ్వలేదా నీకు ఉద్యోగం వచ్చింది నీకోసం ఏం చేస్తాను రమ్మంటే ఆ సమాధానం చెప్పు ఏం చేస్తారు ఆ దూరం అయిపోయిందండి కంపెనీ విశాఖపట్నంలో ఉంది కంపెనీ దూరం అయిపోయిందా మన అమ్మాయిలేదు అమెరికా వెళ్ళి ఉద్యోగం చేస్తుంటే బెంగళూరు ఉద్యోగం చేస్తుంటే తల్లిదండ్రులు చూసి చెన్నై వెళ్ళి ఆడపిల్లలు ఉద్యోగం చేస్తుంటే సిగ్గించి విశాఖపట్నం ఉద్యోగం చేయలేదు చేయాలి కదా చాలా లాంగ్ డిస్టెన్స్ సార్ మరి ఇంగ్లీష్ ఒకటి వెళ్ళి కాదు లాంగ్ డిస్టెన్స్ సార్ కాంప్ సార్ సండి అల్లడండి ఇవనండి అలాగా ఇరవై రెండు మంది అల్లదమ్మా పదమూడు మంది ఏమన్నారంటే ఇంకో పదమూడు మంది వాళ్ళు ఫోన్ చేసే బుద్ధి అన్నారు జావచ్చు కదా అంటే ఈ జీతం చాలుందండి ఇంకొక రెండు వేలు పేస్తే వస్తామండి మీ జీతరా అప్పటికే ఐదు వేలు ఆరు వేలు ఇరవై ఐదు వేలు ముప్పై వేలు జీతం చాలు నాకు మంచిగా ఆలోచించండి వస్తాండిప్పుడు ఏ స్టైల్ ఉద్యోగం కోసం తిరుగుతూ తిరుగుతుంది పెట్టడానికి అవకాశం పెంచండి వస్తున్నా లేక చెప్పారు అంతమంది లో సాలరీ పదమూడు మంది ఇంకో నలభై నలభై తొమ్మిది మంది ఆకలుగా ఆదేమన్నారు ఫోల్ ఇస్తారు ఫోన్లు ఇచ్చి అది ఇంట్రెస్ట్ లేదండి ఉద్యోగం చేయడం అన్నారు ఉద్యోగులు వస్తే ఇంట్రెస్ట్ లేదా దగ్గర తల్లిదండ్రులు పెద్దలు జ్వన పోతులో తిప్పుకుంటుంటామతే దేవుడు ఇంగ్లీష్లో ఆన్సర్ ఇంగ్లీష్లో యు ఆర్ నాట్ ఇంట్రెస్ట్ ఇంగ్లీష్లో ఆన్సర్ వాడటం తిప్పుడు యు ఆర్ నాట్ ఇంట్రెస్ట్ సార్ సారీ సరే మళ్ళీ సారీ ఒడ్డు పెట్టారు సారీ సరే అలాగే అటువంటిలో నాకు తొమ్మిది నేను ఏమంటానంటే దయించి మీరు అందరూ కూడా ఉద్యోగం వచ్చిన ప్రమోషన్ రావు అందులో ప్రైవేట్ కంపెనీలు ఉంటాయంటే మీ పనితనాన్ని చూసి ప్రమోషన్ ఇస్తుంటారు బాగా పనిచేసారు ఇవ్వకండి బా ఏం పని చేస్తున్నారు అమ్మాయిలు అని చెప్పి ఆటోమేటిక్గా ప్రమోషన్ ఇచ్చేస్తుంటారు గవర్నమెంట్లో అలా కాదు సెలక్షన్ ఉంటుంది ప్రైవేట్ కంపెనీ సెలక్షన్ లేదు పనిని చూసి ఇస్తుంటారు అంతే మీరు అందరూ కూడా జాబులు వస్తే వదలదమ్మా కనీసం మీ ఖర్చులుగానే ఉండాలి కదా ఇబ్బంది డిపర్మెంట్ మీకు ఖర్చులుగానే ఉండాలి కదా జెన్లోలో మేము ఆదా పంచుకోట ఇష్టం పట్టుకోట ఖర్చు కొడరు ఇంకా జనాహం ఆ బకి కొడితే మా మొబైల్ కొడిపి యాక పిసుకోని ఎర్ బకి టకేను మేము హారోలంటి ఓరి మా ఓరు కూడా మైక పట్టు పెట్టి అందును ముస్కోడి పెట్టి దల్లకొచ్చేతే ఇట్లా ఊరేసుకుని నాకు ఆ గంట సో రొంగూలి దేని దొక్కునరు ఎండి అవసరాలు ఏకీ మనకి ఈ అవసరాలు తగ్గట్టు తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టుకుంటాం మనం కూడా మన కాల మీద బతకాలన్నదే చేయకు ట్రైనింగ్ కావాలా మీరు బతకాలా మీరు ప్రస్తుతం కుటుంబానికి ఆధారపడాలన్నది ఈ ట్రైనింగ్ ఇది కూడా మంచి కంపెనీలు హైదరాబాద్ నుంచి చాలా ఇది కూడా మంచి కంపెనీలు ఉన్నాయి దీనిలో కూడా జాబులు ఉన్నాయి ఇవాళ యాక్చువల్గా అయితే నర్సీపట్నంలోనే అనేది చెప్పన్నారు అంటే మన నర్సీపట్నం అంటాపల్లి జిల్లాలో రెండు మున్సిపాలిటీలు అంత అవే కార్పొరేషన్లోకి వెళ్ళిపోయింది ఎరమంచిలి నర్సీపట్నం అయితే యాక్చువల్గా నర్సీపట్నం పెట్టమంటే నేనేమన్నా అంటే ఎరమంచిలి కూడా సడపడి ఇంట్లో అక్కడ మనకు పిల్లలు వస్తాయి కదా అని చెప్పి రెండు కలిపి పెట్టాం ఈరోజు ఇది ఒక్కరోజే కాదు ఇది ప్రతి ఎవరి క్వార్టర్ కూడా ఈ రోజు ఉంటారు మిగిలిపోయిన వాళ్ళు అందరికి కూడా ప్రతి క్వార్టర్కి పెట్టుకుంటారు వాళ్ళు ఎగ్జామ్ ఉద్యోగాలకి రావాలా అదేదో వచ్చేసి వచ్చేసిపోతే మన ప్రాంతంలో ఇవ్వండి అని చెప్పి డిమాండ్ అదే సరావకాశం ఈ అవకాశాన్ని అందరూ ఫాలో చేసుకోవద్దు సెలెక్ట్ అయిన వాళ్ళు సెలెక్ట్ అవ్వకపోతే వాళ్ళకి నెక్స్ట్